Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఆ బాగి వస్తుందని ఆరు పరుగు పరుగున తప్పించుకోవడానికి ట్రై చేస్తూ ఉండగా, ఇదే టైం నీ మీద నేను ప్రతీకారం తీర్చుకుంటా అని అంటూ గుప్తా ఆరు పారిపోకుండా బంధించి వేడుకని తమాషాని చూస్తూ ఉంటాడు. ఇక బాగి గార్డెన్లోకి వచ్చి అక్క అని గట్టిగా కోపంగా అరుస్తూ ఆరుని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక బాగీకి ఏం సమాధానం చెప్పాలా అని ఆరు తికమక పడుతూ ఉంటుంది. ఇక గుప్తా గారు బాగి దగ్గరికి వెళ్ళి, రా బాలిక రా, నీ ప్రశ్నల వర్షాన్ని ఈ బాలికపై సంధింపుము, నేను విచిత్రం వినోదం అన్నీ చూస్తాను అని అంటూ గోర్ గుప్తా గారు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక బాగి కోపంగా దగ్గరికి రాగానే హాయ్ చెప్తూ ఉంటుంది ఆరు. ఇక ఏంటక్క మీరు ఈ టైంలో పిల్లల రూమ్ దగ్గర మీరేం చేస్తున్నారు? పిల్లలు మిమ్మల్ని చూడకుండా మీరు మాత్రమే పిల్లల్ని ఎందుకు చూస్తున్నారు? అయినా ఈ టైంలో మా ఇంట్లో మీరేంటక్క, అసలు ఏం చేస్తున్నారక్క? ఎప్పుడు మా ఇంటి చుట్టే తిరుగుతూ ఉంటారు, మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఏమీ అనరా? మీరు ఇంట్లో వాళ్ళందరికీ క్లోజ్ అంటూ ఉంటారు, కానీ ఎవ్వరికి కూడా ఎదుట పడరు మీరు. అసలు ఏం జరుగుతుందక్క? ఈరోజు నాకు అన్ని నిజాలు తెలిసి తీరాలి, చెప్పండి అక్క చెప్పండి. మీరు ఈ ఇంటికి ఏమవుతారో, మీకు ఈ ఇంటికి సంబంధం ఏంటో చెప్పండి అక్క చెప్పండి అని బాగి నిలదీస్తూ ఉంటుంది ఆరుని. ఇక చెప్తాను మిస్ అమ్మ అని అంటూ ఉండగా ఇక ఆరు గొంతులోని బేస్ని అర్థం చేసుకొని గుప్తా గారు నిజం మాత్రం చెప్పకు, ఏదో సర్ది చెప్పేయ్ అని గుప్తా గారు అంటుండగా, చెప్తాను మిస్ అమ్మ, ఇన్నాళ్ళుగా నీ దగ్గర ఒక నిజం దాచాను, ఇప్పుడు అవన్నీ నీకు చెప్పేస్తాను, నువ్వు అర్థం చేసుకుంటావో అపార్థం చేసుకుంటావో నాకు తెలియదు, కానీ నేను చెప్పేస్తాను మిస్ అమ్మ అని అంటూ ఆరు చెప్పడం స్టార్ట్ చేస్తుండగా గుప్తా గారు, వద్దు బాలిక వద్దు, ఆ బాలికకి నిజం తెలిస్తే ఆ తర్వాత జరగబోయేదో నీకు తెలుసు, అయినా ఎందుకు చెప్తున్నా వద్దు అని గుప్తా గారు వారిస్తూ ఉండా కూడా ఇలా చెప్పేస్తుంటుంది ఆరు. అవును, ఈ ఇంటి పెద్ద కోడల్ని నేనే, ఆయన భర్తని నేనే, పిల్లలకి తల్లిని నేనే, అంతేకాదు యాక్సిడెంట్లో చనిపోయింది కూడా నేనే అని ఆరు చెప్తుండగా గుప్తా గారు బాగి ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక ఏంటక్క బ్రతికున్న మీరేంటి, చనిపోయిన ఆరు అక్క అనడం ఏంటి, అసలు నాకేం అర్థం కావట్లేదక్క, చెప్పండి అక్క చెప్పండి అని బాగి అడుగుతుండగా, అదే నేను చెప్తున్నాను నేనే అని అంటూ ఉంటుంది ఆరు. మీరు చెప్పేది నాకు అర్థం కావట్లేదక్క, మీరు మా ఆరు అక్క ఎలా అవుతారు అని బాగి అడుగుతుండగా, అదే కదా నేను చెప్పేది, నేను ఆరుని ఎలా అవుతాను కాను, కాకపోతే నేను ఆరు ఫీల్ అవుతున్నాను. నీకు ఒక నిజం చెప్పనా, నేను ఒక నవల రాస్తున్నాను, నేను ఒక రచయిత్రిని. నేను రియాలిటీ నుండి నవలలను రాస్తాను కాబట్టి ఇంటి దగ్గరే ఉండి అన్నీ అబ్జర్వ్ చేసి వాటిని రచయిత రూపంలో అన్నీ నవలలని రాస్తుంటాను అని అంటుండగా మీకు అర్థమైనట్టే అనిపిస్తుంది కానీ అర్థం కావట్లేదక్క, కొంచెం క్లారిటీగా చెప్పండి అని బాగి అడుగుతుండగా తన జీవితాన్నే కథలా చెప్తూ ఉంటుంది ఆరు. అవును, ఒక అందమైన కుటుంబం, పిల్లలు, వాళ్ళతో జ్ఞాపకాలు, ఆ తర్వాత యాక్సిడెంట్ అన్నీ చెప్పేసి ఆ తర్వాత ఆ పిల్లలకి అమ్మలా ఒక మంచి అమ్మాయి ఇంట్లోకి అడుగు పెట్టడం, ఆ తర్వాత ఆయనకి ఆ అమ్మాయితో పెళ్ళి, తర్వాత ఆ కుటుంబానికి వచ్చిన ప్రతి కష్టాన్ని ఆ అమ్మాయి తీర్చి ఆ అమ్మాయి ఆ కుటుంబానికి అండలా నిలబడడం అన్నీ ఆరు బాగికి చెప్తుండగా చాలా బాగుందక్క, అచ్చం మా ఇంటి స్టోరీ లాగానే ఉంది అని బాగి అంటూ ఉంటుంది. అవును, అందుకే నేను ఇక్కడే నిలబడి ఈ సిచ్యువేషన్స్ అన్నీ గమనించి రియాలిటీగా ఫీల్ అయ్యి కథ రాస్తున్నాను అని అంటుండగా మీరు అసలు ఎలా ఆలోచిస్తారు, ఎలా ఇన్స్పైర్ అవుతారు, దేని నుంచి డైలాగ్స్ తీసుకుంటారు, దేని నుంచి ఇవన్నీ థాట్స్ తీసుకుంటారు, కాస్త చెప్పండి అక్క అని అంటుండగా అదే అదే రియాలిటీ నుండి అని బాగికి చెప్తూ ఉంటుంది ఆరు. అదే అక్క, అదే ఒక్క సిచ్యువేషన్ని చెప్పండి అని మళ్ళీ మళ్ళీ బాగి అడుగుతుండగా తనకి నచ్చేలా నువ్వేదో ఒకటి చెప్పకపోతే ఇప్పుడు తను నిన్ను వదిలిపెట్టదు. అమ్మా, కథ ఎలా అల్లేసావు, నీ జీవితాన్నే కథలా చెప్పి ఒక్క క్షణంలో మమ్మల్ని చంపేశావు కదా బాలిక అని ఆరుని గుప్తా గారు అంటూ ఉంటారు. ఇక ఆరు బాగికి నచ్చేలా చెప్పడం స్టార్ట్ చేస్తుంది. ఇలా అంటుంటుంది, ఇప్పుడు రాత్రి అయింది కదా, నువ్వు ఒక పాల గ్లాస్ని పట్టుకొని ఆయన దగ్గరికి వెళ్తావు. అప్పుడు సగం పాలు ఆయన తాగి మిగతా సగం పాలు నీకు ఇస్తారు. ఆ తర్వాత నీ మూతి కంటిన పాల మీసాన్ని ఆయన చేతితో తుడుస్తూ ఉంటారు అని అంటుండగా ఇక సిగ్గుపడిపోతూ ఇక నేను చూసుకుంటానక్క అంతా అని అంటూ పరిగెత్తుకొని బాగి వెళ్ళిపోతుంది. ఇక నువ్వు ఇక్కడ ఒక మిస్టేక్ చేసావు, నీకు అర్థమవుతుందా బాలిక, నువ్వు నీ పతిదేవుని దగ్గరికే ఆ అమ్మాయిని పంపించావు అని అంటూ ఉండగా ఇక అయ్యో గుప్తా గారు పదండి ఆపుదాం అని అంటూ ఆరు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పటికే సిగ్గుపడుతూ పాల గ్లాస్ని అమర్ దగ్గరికి తీసుకెళ్తూ ఉంటుంది. నేను వెళ్ళిపోతున్నాను గుప్తా గారు అని అంటుండగా అలా ఎలా వెళ్తావు, ఇక్కడ జరిగే తమాషాని నువ్వు చూడాల్సిందే అని ఆరుని బలవంత పెడుతూ అక్కడ డోర్ దగ్గరికి తీసుకొస్తాడు. ఇక ఇవండి పాలు అని అనగానే అమర్ పాల గ్లాస్ని అందుకొని తాగుతూ ఉంటాడు. ఇక ఒక బుక్కని సిప్ చేసి అక్కడ పెట్టేస్తాడు. ఇక ఏమండి అని మళ్ళీ బాగి అంటుండగా ఏంటో చెప్పు అని పాలని తాగుతూ సగం కంప్లీట్ చేస్తాడు. పెద్దవాళ్ళకి పాలిచ్చాను, పిల్లలందరికీ కూడా పాలిచ్చానండి అని అంటుండగా అవునా అని అంటూ ఉంటాడు అమర్. నేను తాగడానికి పాలు లేవండి అని బాగి అనగానే అవునా, ఆగు రాతోడికి కాల్ చేసి ఇప్పుడే పాల ప్యాకెట్ తెమ్మంటాను అని అమర్ అంటుండగా ఈ టైంలో షాప్స్ ఎక్కడుంటాయండి అని అంటూ బాగి సిగ్గుపడుతూ ఉంటుంది. అయ్యో ఈ పాల గ్లాస్నే రెండులా చేసి తీసుకురాకపోయావా అని అమర్ అంటుండగా ఇప్పటికైనా షేర్ చేసుకోవచ్చండి అని బాగి అంటుండగా ఎలా అని అమర్ అంటూ ఉండగానే అమర్ చేతిలో నుండి పాల గ్లాస్ని లాక్కొని గటగటా పాలు తాగేస్తుంది. ఇక అది చూసి ఆరు చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. పాలు పంచుకున్నారు కదా వెళ్దాం పదండి అని అంటుండగా ఆగు తమాషా ఎప్పుడే అయిపోయిందా మొదలైంది అని అంటూ ఆరుని అక్కడే నిలబెడతాడు గుప్తా. ఏంటి మిస్ అమ్మా ఇది అని అమర్ అంటుండగా పాలు తాగకపోతే నాకు నిద్ర పట్టదండి అని బాగి మెలికలు తిరుగుతూ ఉంటుంది. ఇక బాగి పెదవికి అంటిన పాలమిసాన్ని తుడుచుకోమని అమర్ అంటుండగా ఏంటి అని అంటూ ఉంటుంది బాగి. ఏది తెలియనట్టే తుడుచుకో అని అంటాడు అమర్. ఇక అక్కడక్కడ తుడుచుకుంటూ ఉంటుంది బాగి. కాదు పెదవికి అని అమర్ అనగానే కింది పెదవికి బాగి తుడుచుకుంటూ ఉండగా ఇక అమరే స్వయంగా బాగి పద పై పెదవి కంటిన పాలమీసాన్ని తుడిచేస్తారు. ఇక అది చూసి జెలస్గా ఫీల్ అవుతూ ఆరు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక బాగి సిగ్గుపడుతూ ఉంటుంది. అమర్ విసుగుగా వచ్చి పడుకుంటాడు. Thanks అండి అని బాగి అంటుండగా ఎందుకు అని అంటుండగా పాలకి పాల మీసం తుడిచినందుకు అని బాగి అంటుండగా సరే అని అంటూ అమర్ పడుకోబోతూ ఉండగా నాకు నిద్ర పట్టట్లేదండి కాస్త కబుర్లు చెప్పొచ్చు కదా అనగానే అమర్ లేచి కూర్చుంటాడు. ఏం చెప్పాలి అని అంటుండగా ఏదైనా పర్లేదు చెప్పండి వింటాను, మీరు ఫస్ట్ టైం బార్డర్కి వెళ్ళినప్పుడు ఏం జరిగింది అని అంటూ ఉండగా ఇక అమర్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. అలా అమర్ మాట్లాడుతూ ఉండగా ఇక బాగి నిద్రలోకి జారుకొని అమర్ భుజంపై తల వాలుస్తుంది. ఇక బాగిని ప్రేమగా చూసుకుంటాడు అమర్. మనోహరిని ఆరు ఏం చేయనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.